అవకాశం కలిగిస్తారట చాలా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంబంధించిన పబ్లిక్ సెక్టర్ అండర్ అన్నింటిలో కూడా ఇటువంటి కండిషన్స్ ఉన్నాయి అయినా ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ ని ఒక కట్టు కథని ఒక పెట్ట కథని అల్లి తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టడం కోసం తను ఒక కథనం రాశాడు కాబట్టి మేము నిజాయితీగా ఉంటే కాదు ఉన్నట్టుగా కూడా జనాన్ని కలపడాలి ఆ ట్రాన్స్పరెన్సీ కూడా ఉండాలి దట్ ఈస్ వాట్ ఐ బిలీవ్ నేను ఆ చదివిన తర్వాత నేను అందుకే మొత్తం ఆ కండిషన్స్ చదివి ఐ హీరియస్లీ ఎగ్జామిన్ ఎంటైర్ థింగ్ ఐ హ్యావ్ ఆస్ ది సింగరేణి మేనేజ్మెంట్ అన్ ది బోర్డ్ సీరియస్లీ ఎగ్జామిన్ ఇటువంటి ఎలిగేషన్స్ వచ్చినప్పుడు ప్రజలకి స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత మంత్రిగా నా పైన ఉంటుంది కాబట్టి ఐ వాష్ దెమ్ టు ఐ ఇన్స్ట్రక్టెడ్ నాట్ ఓన్లీ ఆస్ టు క్యాన్సిల్ ద టెండర్ అండ్ గో ఫర్ ఎ ఫ్రెష్ టెండర్ విత్ ఆల్ ది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పబ్లిక్ సెక్టర్ అండర్ టేకింగ్స్లో ఏ కండిషన్స్ ఉంటాయో అటువంటి కండిషన్స్ అన్ని ఎగ్జామిన్ చేసి మళ్ళీ పిలవండి డోంట్ గో బై దిస్ సేమ్ ఇంతవరకు అంటే వాళ్ళు చెప్పింది సార్ టెండర్ ఇప్పుడే పిలిచాము ఇంకా అసలు ఎవరు పార్టిసిపేటే చేయలేదు అప్పుడే ఎవరికో ఇచ్చినట్టు ఎవరికో ఇయ్యటం కోసం దీంట్లో చేస్తున్నారని రాసిన దానికి మేము అట్ల బాధ్యతలు అంటే నేను చెప్పాను దట్ ఈస్ అ డిఫరెంట్ పార్ట్ లివ్ ఇట్ ఆ రాసిన ఆయనకి ఎవరి మీద ఏదో ప్రేమ ఉండొచ్చు లేకపోతే నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉండి రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిధిగా ఉండటం వల్ల రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నట్టు కోపంతో నా మీద కూడా కోపం చూపించడానికి రాసి ఉండొచ్చు కానీ ఇవన్నీ రాష్ట్ర రాజకీయాలకి సింగరేణికి సంబంధించినవి కాదు పాలన సంబంధించినవి కాదు ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ వచ్చింది కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేయండి మిగతా విషయాలన్నీ కూడా నేను రాధాకృష్ణ తేల్చుకుంటాము ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఇమ్మీడియట్గా ఇవి క్యాన్సిల్ ఇట్ అని చెప్పాను ఐ ఐమ్ ఆల్రెడీ ఇన్స్ట్రక్టెడ్ ద సింగరేణి బోర్డు పీపుల్ టు క్యాన్సిల్ ఇట్ ఇక రాధాకృష్ణ విషయానికి ఈ కట్టు కథ పిట్ట కథ రాసిందని అన్నిటికీ అతను ఏ ఉద్దేశంతో రాశాడు ఎందుకు రాశాడు ఏ రాజకీయ ఉద్దేశం ఉంది దాని వెనక ఎవరుండి నడిపిస్తున్నాడు అన్ని విషయాలు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత నేను మొత్తం ఫుల్ ఫ్లేజ్డ్గా ప్రశ్న పిలిచి నేను మాట్లాడతాను అప్పటి వరకు మాత్రం జస్ట్ వాంట్ టు మేక్ ఇట్ వెరీ క్లియర్ టు ద పీపుల్ ఆఫ్ తెలంగాణ ద నేను ఈ బాధ్యతలో ఉన్నంతకాలం ఏ గద్దల్ని ఏ దోపిడీదారుల్ని ఏ వ్యవస్థీకృతమైనటువంటి క్రిమినల్స్ని తెలంగాణ ఆస్తులపైన కానీ తెలంగాణ వ్యవస్థలపైన కానీ నేను పడలేను ఐ విల్ బి కీప్ ప్రొటెక్టింగ్ దోస్ థింగ్స్ ఐ విల్ స్టాండ్ ఫర్ దాట్ థ్యాంక్ యూ సరే ఇది సింగరేణి అందుకే అని నన్ను నీకు నీకు లేక మిగతా మీడియా సంస్థకి మీ ఇద్దరి మధ్యన ఏం సంబంధాలు ఉన్నాయో ఏ వైరం ఉందో అది మీ ఇద్దరు తెలుసుకోవాల్సింది నేను ఇంట్రెస్ట్ల కోసం రాష్ట్రాన్ని పాలనని ప్రభుత్వాన్ని అందులో అధికారులని మంత్రుల్ని లాగుతామంటే చూస్తూ ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు ఈ ఆత్మగౌరవంతో బతుకుదామని బతకాలని ఆత్మగౌరవం లేకుండా ఈ సమాజాన్ని దోపిడీ చేస్తూ హింసిస్తున్నటువంటి వర్గాలకు వ్యతిరేకంగా నిలబడి ఆ వర్గాలు ఆత్మగౌరవం సాధించపెట్టడానికి అని రాజకీయాల్లోకి వచ్చా ఐ ఆల్సో లివ్ విత్ ద సేమ్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఐ డోంట్ బెండ్ ఫర్ ఎనీథింగ్ ఐ స్టాండ్ ఫర్ దట్ చాలా దురదృష్టకరం దస్ వాట్ ఐఎమ్ సేయింగ్ ఎనీ ఛానల్ యు కెనాట్ కుక్ స్టోరీస్ అండ్ రైట్ యూ డోంట్ హీ రైట్ టు స్పయిల్ దిమేజ్ ఆఫ్ అదర్ ఇండివిజువల్ పర్సనాలిటీస్ యూ కెనాట్ అసాట్